అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, hello, welcome to Manam TV. నేను మీ సిరి. ఈ రోజు మనతో పాటు అయితే ఆర్జే శేఖర్ బాషా గారు ఉన్నారు. సార్తో అయితే మాట్లాడతాము. నమస్తే సార్.
నమస్తే మా.
సార్, రీసెంట్గా సింగర్ చిన్మయి గారు ఒక సంచలన విషయం అయితే చెప్తున్నారు. ఏంటంటే ఏఆర్ రెహమాన్తో గారితో కలిసి జానీ మాస్టర్ ఒక సెల్ఫీ దిగి పోస్ట్ చేశారు. అంటే ఆయన పోస్ట్ చేయడం తప్పంటారా? ఒక ఫోటో దిగి అట్లా ఆయన పైన ఒక కేసు రీసెంట్గా టైమ్స్లో నడుస్తుంది కదా. సో అట్లా పోస్ట్ చేయడం వల్ల ఆమె మొన్నటిదాకేమో మంగళసూత్రం అని చెప్పి ఒకటి ఇన్సిడెంట్ జరిగిందని చెప్పి ఆమె దానిపైన మాట్లాడారు. ఇప్పుడేమో జానీ మాస్టర్ పైన మాట్లాడుతుంది, ఇలా మీరు ఫోటో దిగి పోస్ట్ చేశారని చెప్పి. అసలు దీనిపైన మీరేమంటారు?
ఆవిడ పర్సనల్ ఒపీనియన్ ఆవిడ చెప్పచ్చు, అది ఏకీభవిస్తున్నావా లేకపోతే ఖండిస్తున్నానో అవతల వాళ్ళు కూడా చెప్పచ్చు. బట్ మంగళసూత్రం విషయంలో ఆవిడని ఖండించడం వరకు ఓకే, కానీ అంతకు మించి బూతులు తిట్టడము ఇవన్నీ కూడా నేను తప్పుపడుతున్నాను. సో వాళ్ళకి ఖచ్చితంగా ఒక లెసన్ చెప్పాలి. లేకపోతే ఇంటర్నెట్లో ఈ మధ్యకాలంలో అయిన దానికి కాని దానికి బూతులు తిట్టడం అనేది హాబీ అయిపోతుంది. సో ఆ విషయంలో నేను ఆవిడకి సపోర్ట్ చేస్తాను. బట్ జానీ మాస్టర్ గారి విషయంలో మాత్రం ఇప్పుడు ఆయన మీద ఆవిడ ఏదో కేసు పెట్టింది. మరి అది కూడా విచిత్రం ఏంటో, 5 ఏళ్ల తర్వాత పోక్సో కేసు. అంటే జనరల్గా పోక్సో కేసులు ఎవరు పెడతారు? మైనర్లుగా ఉన్నవాళ్ళు, వాళ్ళ బంధువులు లేకపోతే వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి పెడతారు. బట్ అప్పట్లో 5 ఏళ్ల క్రితం నేను ఆయన కలిసినప్పుడు అని చెప్పి మొదలెట్టి అప్పుడు సంబంధించింది ఏదో పెట్టి పోక్సో పెట్టారు. మరి దానికి సంబంధించి కోర్టులో వాదోపవాదాలు జరిగినాయి, ఆయనకి బెయిల్ వచ్చింది. ఆ బెయిల్ ఇచ్చేటప్పుడు కూడా జడ్జిమెంట్లో చాలా క్లియర్ కట్గా వీళ్ళిద్దరూ ఇష్టపూర్వకంగానే కలిసినట్టుగా మేము నమ్ముతున్నాము, బట్ ఇష్టపూర్వకంగా ఇద్దరు కలిసిన దానికి ఒకరిని శిక్షించడం అనేది కరెక్ట్ కాదని చెప్పి హైకోర్టు న్యాయమూర్తి గారు ఇచ్చిన తీర్పు ఉంది. దాన్ని ఛాలెంజ్ చేస్తే ఈవిడ మళ్ళీ సుప్రీంకోర్టుకు వెళ్ళినా కూడా సుప్రీంకోర్టులో కూడా చెక్ ఎదురైంది ఈవిడికి. ఇక కేసు అంటారు, అది నార్మల్గా నడుస్తూ ఉంటుంది. 2 ఏళ్ళు, 3 ఏళ్ళు, లేకపోతే 5 ఏళ్ళు, 10 ఏళ్ళు కూడా పట్టచ్చు, మనకు తెలియదు. బట్ ఈ 10 ఏళ్ళు ఏం చేయాలి? ఈయన డ్యాన్సులు గిన్సులు మానేసి, సినిమాలు చేసుకోవడం మానేసి ఏం చేయాలి? బతకూడదు మనిషి కదా. ఆయన ముద్దాయి మాత్రమే, నేరస్తుడు కాదు. జడ్జి చెప్పాలి ఆయన నేరస్తుడు అని చెప్పి. ఈవిడెట్లా చెప్తుంది? ఒక రేపిస్టనో లేకపోతే ఇంకోటనో ఇంకోటనో ఇట్లాంటి మాటలు చాలా జుగుప్సాకరంగా ఉంటాయి. అండ్ ఆవిడ చెప్తున్నది ఏంటంటే, ఆవిడ మైనర్గా ఉన్నప్పుడు ఆవిడ ఇష్టపూర్వకంగా ఉన్నా కూడా అది అత్యాచారం కిందకే వస్తుంది అని చెప్పి ఆవిడ చెప్తుంది. బట్ ఆవిడ మైనర్ అనే విషయం నెత్తిన రాసుకొని ఉంటారా? ఆవిడ మైనర్ అనే విషయం ఆవిడే చెప్పాలి అట్లీస్ట్. ఆవిడేం చెప్పింది? నేను మేజర్ని అని చెప్పి కదా ఆవిడ డీ జోడీకి ఎంటర్ అయింది. డీ జోడీ అనేది మేజర్లు చేసే ప్రోగ్రామ్. జోడీ అంటే ఇద్దరు మగ ఆడ కలిసి దాంట్లో సెడ్యూసింగ్ డ్యాన్సులు కూడా చేసినట్టుగా ప్రియమణి ఆవిడ చెప్పింది డైరెక్ట్గా ఆన్ రికార్డ్ ఉంది. సో అంత క్లియర్ కట్గా ఆవిడ మేజర్ అని చెప్పుకొని వెళ్ళి తర్వాత అంటే డ్యాన్సులు చేయడానికి పర్ఫార్మెన్స్ చేయడానికి నేను మేజర్ని, తర్వాత ఏదైనా తేడాలు వస్తే కేసులు పెట్టడానికి నేను మైనర్ని.
కాదు కదా. ఒట్టేసి ఒక మాట, ఒట్టేయకుండా ఒక మాట చెప్పకూడదు. సో ఎవరికైనా ఐడియా ఉంటుందో. ఇప్పుడు ఒక మేజర్లు అందరూ పాల్గొనే ప్లాట్ఫామ్లో వచ్చిన అమ్మాయిని మేజర్ అనే అనుకుంటారు తప్ప మైనర్ అని ఎవరు అనుకుంటారు? సరే, తర్వాత జరిగిందా లేదా, ఏం జరిగిందా అది ఇమ్మెటీరియల్. అక్కడ నిజంగానే ఒకవేళ ఏమన్నా ఉన్నా కూడా అది వాళ్ళ ఇష్టంతో జరిగింది, అది కూడా ఈయన మేజర్ అనుకునే చేశారు కదా అనేదే పాయింట్. ఆయన అసలు ఏమీ జరగలేదంటారు. సరే జరిగింది అనుకుందాం, అనుకున్నా కూడా ఆవిడ ఇష్టపూర్వకంగానే కలిసినా కూడా అది కాదు అంటది. అది ఆవిడ ఏజ్ ప్రకారం ఆవిడ మైనర్ అనే విషయం ఈయనకి తెలియకపోవడం ఈయన తప్ప, ఆవిడ మేజర్ అని చెప్పి చీట్ చేసి ఆ ప్రోగ్రామ్కి వస్తే అది ఈయన తప్ప. ఆవిడ నేను మేజర్ని మేజర్ని అని చెప్పుకుంటే ఈయన దగ్గరికి వచ్చినప్పుడు ఈయన లేదు నీ ఆధార్ కార్డు పట్టరా, నీ ఓటర్ కార్డు పట్టరా, నువ్వు మేజర్ అని నేను చెక్ చేసుకుని ఎవడన్నాడు కదా, మేజర్ అనే నమ్ముతారు. అలాగే ఆయన కూడా ఆవిడ దగ్గర రానిచ్చారు. ఇవాళ అదే శాపం అయిపోయింది. అంటే ఇక నుంచి ఎవరన్నా సరే పరిచయాలు చేసుకునేటప్పుడు ఇవన్నీ చూసుకోండి, లేకపోతే ఇటువంటి సూప్లో పడతారు. కానీ మెన్స్రియా అని ఒకటి ఉంది కోర్టులో. అవతల వాళ్ళకి నువ్వు మైనర్ అని తెలియకుండా మేజర్ అని చెప్పి నువ్వు చీట్ చేసి నువ్వు వాళ్ళ రిలేషన్లో కట్టితే అతనికి మనం నేరం అంటకట్టలేము. This is called mens rea. ఇది లేనప్పుడు చల్లదు. ఇదే రేపు కోర్టులో ఖచ్చితంగా తేలుతుంది ఒకటి. సో అది పోక్సోకి సంబంధించి. ఇక ఈవిడే జడ్జి అయిపోయి ఈవిడే రెహమాన్ని నువ్వు ఎట్లా వీళ్ళతో ఫోటోలు దిగుతావు, అతను పోక్సో,
అంటే ఇప్పుడు తనకి అవకాశాలు లేవు అని చెప్పి ఇట్లా కామెంట్ చేస్తుందని మనం అనుకోవచ్చా?
ఆవిడికి ఆవిడ సపోర్ట్ చేసిన ఆవిడికి ఇప్పుడు ఖాళీగా ఉన్నారేమో, అవతల వాళ్ళు ఎదుగుతుంటే చూసి తట్టుకోలేకపోతున్నారేమో, ఓర్వలేనితనం అంటారు కదా. ఇప్పుడు ఈయన్ని బాగా తొక్కాలని చూశారు, పుష్ప నుంచి దీపిచ్చేశారు, ఇంకా నానా రకాలుగా కేసులు పెట్టి జైల్లో పెట్టించి ఇన్ని చేసిన తర్వాత కూడా ఇంకా ఆయన అంటే తొక్కే కొద్దీ నేను పైకి లేస్తా అన్నట్టుగా ఆయన రామ్ చరణ్ తోటి, ఏఆర్ రెహమాన్ తోటి, పెద్ద పెద్ద వాళ్ళతోటి ఈయన చేస్తుంటే వాళ్ళకి ఓర్వలేనితనం వస్తుంది. సో ఏదో రకంగా ఆయన మీద బురద జల్లాలి అనే ప్రయత్నం తప్ప అక్కడ ఏమీ కనిపించట్లే. ఎందుకంటే మీకు న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉంది అది ఇది అని చెప్పిన మీరు మరి ఎందుకు ఇలాంటి చౌకబారు కామెంట్లు చేస్తున్నారు?
ఆ అమ్మాయి కూడా అట్లా ఆమె కూడా కేసులోనే ఉంది కదా సార్. తను కూడా అన్ని చేసుకోకున్న ప్రోగ్రామ్స్ తను కూడా కేసు కోసం ఫైట్ చేయాలి కదా. తనైతే అలా ఏం లేదు కదా, తను కూడా పర్ఫార్మెన్స్ ఇస్తుంది, తను కూడా పాల్గొంటుంది, తనకు కూడా ఆఫర్స్ వస్తుంది. ఎందుకనే జానీ మాస్టర్ మీదనే కక్ష కట్టారంటారు అంతా?
అదే అంటారు. ఇప్పుడు ఏదో ఈగో క్లాషో ఏదో వచ్చి ఉంటుంది, నువ్వు ఎలా సర్వైవ్ అవుతావో నేను చూస్తాను, నీ బతుకు నేను రోడ్డుకి ఇడుస్తాను, ఏం చేస్తానో చూడు, నా సంగతి తెలియదు నీకు అన్నట్టుగా పంతం పట్టినట్టుగా ఏదో ఆయన్ని ఏదో రకంగా ఆయన్ని డీఫేమ్ చేయడానికి రకరకాల ప్రయత్నం చేస్తుంది. ఈవిడ చేసే కొద్దీ ఈయన ఇంకా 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 పైకి ఎదుగుతున్నాడు. చెడపకురా చెడేవంటారు చూసారా, అదేదో పవన్ కళ్యాణ్ డైలాగ్ ఉంటుంది, నువ్వు నన్ను తొక్కు నేను ఇంకా పైకి లేస్తా అని చెప్పి.
పుష్ప సినిమాలో ఒక పాట కూడా ఉంటుంది, నేను పీకేస్తా అంటే నేను మొక్కై మొలి చేస్తా, ఆ టైప్లో ఆయన్ని నానా రకాలుగా తొక్కడానికి ట్రై చేస్తున్నారు. బట్ ఆయన టాలెంటే మాట్లాడుతుంది, ఆయన కాదు. ఆయన టాలెంట్ వల్ల ఇవాళ ఆ చికిరి చికిరి పాట ఇది, అది పాడుకునే వాళ్ళు లేరు ప్రపంచంలో. జపాన్లో, చైనాలో, యుఎస్లో, యూకేలో ర్యాంప్ పాడిస్తుంది, ఓ రేంజ్లో వెళ్తుంది ఆ సాంగ్.
వరల్డ్ వైడ్గా.
ఇది మంట, తట్టుకోలేకపోతున్నారు. ఇది ఒకటే కాదు, ఇంకా బీ ప్రిపేర్డ్, ఇలాంటివి ఇంకా ఎన్నో వస్తాయి. దీనివల్ల మీరు ఒక ట్వీట్ పెడితేనో లేకపోతే ఏ చేస్తేనో మీ అక్కసు, మీ ఉడుకుమొత్తనం తెలుస్తుంది తప్ప ఇంకా ఏం లేదు అక్కడ. మీరు కాదు కదా జడ్జిలు. సో ఆయన ముద్దాయి మాత్రమే, ఇప్పటికీ కూడా ఆయన నేరస్తుడని ఏ కోర్టు చెప్పలేదు. మీ అంతటికి మీరే తీర్పులు ఇచ్చేసుకొని వాళ్ళ పరువు తీసే పనులు చేసి ఏదో ఫెమినిస్ట్ అనే ఒక
ఇప్పుడు ఇక్కడ ఆయన పరువు తీద్దాం అనుకుంటే వీళ్ళ పరువు వీళ్ళే తీసుకుంటున్నారు సార్, ఇట్లా సోషల్ మీడియాలోకి వచ్చి వాళ్ళ పైన ఆరోపణలు చేసి.
ఎస్ రీసెంట్గా అదే మంగళసూత్రానికి సంబంధించి మేబీ మంగళసూత్రానికి ఉన్న పవిత్రత ఉంది సరే, కొంతమంది వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు. వేసుకొని వాళ్ళు కూడా ఏమా అనుకుంటే ఏదో ఒక సిగ్గుపడి లేదండి ఏదో కొంచెం ఇబ్బందిగా ఉంది అని చెప్పి అలా ఏదో చెప్పి తప్పించుకుంటారు తప్ప నేను మంగళసూత్రం వేసుకోను, ఇది నా ఇష్టం అని చెప్పి సరే అది కూడా ఓకే, అది బజార్లో చెప్పుకొని హిందూయిజం అంటే ఇష్టం ఉండే వాళ్ళకి అది ఇబ్బందిగా అనిపిస్తుంది. అలాంటి స్టేట్మెంట్లన్నీ కూడా ఖచ్చితంగా ఖండిస్తారు దాన్ని. బట్ ఆ ఖండించేది కొంచెం మితిమీరి మరి బూతుల దాకా వెళ్ళి చేయడం అనేది నాకు కొంత ఇబ్బందికరం అనిపించింది. బట్ అడుసు తొక్కనేలా కాలు కడుగునేలా ఎందుకు అటువంటి వాటికి వెళ్ళాలి? ఇప్పుడు ఇంటర్నెట్లో వాళ్ళు వీళ్ళు లేదు, వచ్చిన తర్వాత కింద కామెంట్లు చూస్తే తిట్టేవాళ్ళు ఉంటారు, పొగిడేవాళ్ళు ఉంటారు. బట్ అందులో కొంతమంది ఘాటుగా తిట్టేవాళ్ళు ఉంటారు, బాగా నెత్తినెచ్చుకొని పొగిడేవాళ్ళు ఉంటారు. నీకు ఆ తిట్లు తిట్టడాలు ఇవన్నీ కూడా ప్రాబ్లం అనిపిస్తే అసలు ఫస్ట్ పాయింట్ ఇంటర్నెట్గా రావకూడదు. ఇవి కామన్ జరుగుతూనే ఉంటాయి. ఎంతమందిని పట్టుకుంటారు?
వచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నట్టుంది సార్.
అది పోలీసులైనా సరే ఎంతమందిని పట్టుకుంటారు? వాళ్ళకి ఇప్పుడు ఢిల్లీ పేలుళ్ళు ఉన్నాయి, వాళ్ళ తీవ్రవాదులను పట్టుకోవాలి, ఈ ఫోర్స్ అంతా దాని మీద ఉంటుంది. ఇప్పుడు నేను రోజుకు ఒక పోస్ట్ పెడతా, నన్ను 100 మంది తిడతారు, ఆ తిట్టిన వాళ్ళందరినీ పట్టుకో అని చెప్పి పోలీస్ ఫోర్స్ పెడితే వాళ్ళందరూ ఇదే పనులు చేసుకోవాల్సి వస్తుంది. నేను చాలా రోజుల క్రితం ఒక ప్రముఖ ఆయన ఏసీపీ సైబర్ క్రైమ్లో ఆయన ఇంటర్వ్యూ ఓపెన్గా రేడియోలో కూడా వేసాను, ఎఫ్ఎంలో చేస్తున్నప్పుడు, హర్నాథ్ గారు అనుకుంటా, ఏసీపీ హర్నాథ్ గారు, ఆయనతో మాట్లాడినప్పుడు ఇలాగే ఒక అమ్మాయి, నాకు తెలిసిన అమ్మాయి, ఏదో యూట్యూబ్లో వీడియో పెడితే ఎవడో అమ్మాయి ఏమీ తప్పుగా ఏమీ పెట్టలే, మామూలుగా పెట్టినా కూడా ఏదో వంక తీసి ఆ అమ్మాయిని బూతులు తిడుతూ ఏదో పెట్టడమే కాకుండా ఆ వీడియోని కట్ చేసి వాడు దానికి వేరే వ్యూ పెట్టి చేసి వేరే టైటిల్స్ పెట్టాడు.
ఓకే.
సో ఆ అమ్మాయి బాగా డిప్రెస్ అయ్యి సూసైడ్ చేసుకునే దాకా వెళ్ళిపోయింది. సరే అని మేము మా ఛానల్స్ తోటి యాక్చువల్గా కంప్లైంట్ బాక్స్ అని నేను ఎఫ్ఎంలో ఒక ప్రోగ్రామ్ చేస్తాను. ఎవరైనా సరే అమ్మాయినా ఎవరైనా ఇలాంటివి వచ్చినప్పుడు నేను తీసుకెళ్తా, అథారిటీ దృష్టికి తీసుకెళ్తా. అలా ఆయన దృష్టికి తీసుకెళ్ళినప్పుడు సరే ఆ కేసు రిజిస్టర్ చేసుకున్నారు, వాళ్ళని పట్టుకొచ్చారు. మొత్తానికి ఒక నెల రోజులు పట్టింది. ఎవరైతే పట్టుకొచ్చారో వాళ్ళకి చేయాల్సిన సన్మానం అయితే జరిగింది ఇట్లా కామెంట్ చేసిన వాళ్ళకి.
కామెంట్.
కానీ ఆయన వెళ్తూ వెళ్తూ ఒక మాట చెప్పారు, అమ్మా ఇది ఈసారికి అయితే, బట్ రోజు మేము ఇదే పని చేయలేం కదమ్మా, మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీకు ఒక మాట చెప్తాను నేను, మీరు ఏదైనా సరే ఇట్లా పోస్ట్ పెట్టారంటే అది రోడ్డు మీద అంటించిన వాల్ పోస్టర్ లాగా, దాని మీద ఎవడన్నా పేడా కొట్టచ్చు, దానికి దండా వేయచ్చు, ఇది మీరు తెలుసుకోవాలి.
మంచి ఎంత ఉందో చెడు కూడా అంతే ఉంటుంది.
సో మీరు జాగ్రత్తగా ఉంటే సగం మాకు కూడా మా పనులు చేసుకోవడానికి ఉంటుంది. లేకపోతే ఇలా మీలాగా ఇప్పుడు రోజుకు ఒక 100 మంది వచ్చి ఇట్లా పెడుతున్నారంటే మేము ఏం చేయగలము? సో అనేది అంటే ఆయన ఒక మంచిగానే చెప్పారు, మా డ్యూటీ మేము చేస్తాం ఖచ్చితంగా, కానీ మీ రెస్పాన్సిబిలిటీ కూడా కొంత ఉండాలి కదా అని ఆయన చెప్పారు. ఇప్పుడు మన పోలీస్ ఫోర్స్ ఎంత, మనకు ఉన్న పాపులేషన్ ఎంత.
అవును సార్.
సో ఇది ఇంకా సరే ఆ విషయంలో నేను ఖచ్చితంగా ఎవరైతే ఆవిడని బూతులు తిట్టారో వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా శిక్షించాలని కోరుకుంటున్నాను. కానీ అట్ the same time అది నిజం, మిమ్మల్ని బూతులు తిట్టిన మాట నిజం, దానికి సాక్ష్యం ఉంది, కనబడుతుంది, వాళ్ళని శిక్షించాలని నేను కోరుకుంటున్నాను. కానీ జానీ మాస్టర్కి సంబంధించి ఏం సాక్ష్యం ఉంది మీరు చూపించండి. ఇదిగో ఇప్పుడు కేసులు గీసులు పక్కన పెట్టేద్దాం, ఒక్క సాక్ష్యం చూపించారా ఈ రోజు దాకా?
లే.
మనకున్న సాక్ష్యాలు ఏంటి? 2 సాక్ష్యాలు కళ్ళ ముందు కనబడుతున్నాయి. ఏంటది? జానీ మాస్టర్ నేను ప్రేమించుకున్నాం, ఆ విషయం అక్కకి తెలిసిపోయింది అని చెప్పి ఈవిడన్న వాయిస్లో ఉన్నది. ఈ రోజు దాకా దాని గురించి ఆవిడ సమాధానం చెప్పిందా? అడిగితే నేను కోర్టులో చెప్తానంటది. మరి కోర్టులోనే చెప్పుకోవచ్చు కదా, ఇవన్నీ ఎందుకు బయట పెడుతున్నారు కామెంట్లు? మీరు కోర్టులో చెప్పుకుందాం అనుకున్నప్పుడు కోర్టులోనే చెప్పుకోండి, మీడియాకి ఎందుకు వస్తున్నారు? మీడియాకి వచ్చినప్పుడు అడుగుతారు, అడిగినప్పుడు సమాధానం చెప్పాలి.
బిఫోర్ 5 years allegations చేయకుండా ఇప్పుడు చేస్తారు.
ఆవిడెవరో గరికపాటికి సంబంధించి ఆవిడ వస్తుంది, 40 ఏళ్ల క్రితం ఈయన చేశాడు ఇది చేశాడు అని చెప్పి ఆయన మీద ఎలిగేషన్స్ వస్తాయి.
అప్పుడు ఆయన
ఎలా అంటే జనాలు ఎలా కనపడతారో వీళ్ళకి నాకు అర్థం కాదు. ఇప్పుడు 5 ఏళ్ళు రిలేషన్లో ఉండి సడన్గా 5 ఏళ్ల క్రితం గుర్తొస్తుంది ఒకరోజు ఏదన్నా గొడవ అయితే. ఎంత విచిత్రంగా అనిపిస్తుంది అంటే, అదే నేను చెప్పేది చాలా క్లియర్ కట్గా ఒక మోటివ్, అదేంటంటే జానీ మాస్టర్ ఎదుగుదల, ఆయన గ్రోత్ని వీళ్ళు తట్టుకోలేకపోతున్నారు, జీర్ణించుకోలేకపోతున్నారు, ఆ అక్కసు ఈ రకంగా వెళ్ళగక్కుతున్నారు. దమ్ముంటే ఆయనతో పోటీ పడండి, ఆయన మించిన ఆఫర్లు తెచ్చుకోండి, వెతకండి, అంతేగాని ఆయన్ని తిట్టుకుంటూ ఆయన అట్లా ఈయన ఇట్లా కాదు. మీకు టాలెంట్ ఉంది కదా, మీరు బాగానే డ్యాన్స్ చేస్తారు కదా, కానీ ట్రై చేయండి. మీరు పాటలు బాగా పాడతారు కదా, మంచి పేరు తెచ్చుకోండి. ఏఆర్ రెహమాన్ గారితో పాటలు మీరు పాడండి. మీరు మాంగళ్యాన్ని తిట్టే లేదా అపహాస్యం చేశారని చెప్పి ఏఆర్ రెహమాన్ రేపు మీకు ఛాన్స్లు ఇవ్వద్దని చెప్పి మేము పెడతాం సార్? చూడండి సార్, ఆవిడ చాలా హిందూయిజాన్ని కించపరుస్తూ మెసేజ్ పెట్టింది, అటువంటి ఆవిడకి మీ సినిమాలో ఛాన్స్లు ఇవ్వకండి సార్, అటువంటి ఆవిడతో మీరు సెల్ఫీలు దిక్కండి సార్. ఆవిడ
అది వాళ్ళ ఇష్టం కదా సార్, మనం చెప్పినా చెప్పకపోయినా అనేది వాళ్ళకి.
అదే కదా, ఆయన ఇవ్వాలా లేదా, ఆయన సెల్ఫీ తీసుకోవాలా లేకపోతే పెట్టాలా లేదా ఆయన ఇష్టం. ఒక ఛాన్స్ ఇవ్వాలా లేదా ఆ ప్రొడ్యూసర్ ఇష్టం, ఆ డైరెక్టర్ ఇష్టం. మీరెవరు, మీ బాధ ఏంటి? ఆయన టాలెంటే ఆయన తీసుకెళ్తుంది. మీకు దమ్ముంటే ఆయనతో పోటీ పడి తెచ్చుకోండి మంచి ఆఫర్లు, అలా చూపించండి. అంతేగాని ఎదిగే వాళ్ళని చూసి ఏడుపు తప్ప ఏం కనిపించట్లేదు నాకు దాంట్లో.
సోషల్ మీడియా ఒక ప్లాట్ఫామ్ వాళ్ళకి.
సోషల్ మీడియా ప్లాట్ఫామ్, దాని నుంచి పేపర్లో వేయించడము, టీవీల్లోనూ వాటిలోనూ వచ్చేది చేయడము, ఏదో రకంగా ఇంత జరిగినా కూడా ఆయన ఏదో ఆయన మనాన్ని ఆయన పనిచేసుకుంటూ బతుకుతున్నాడు. జానీ మాస్టర్కి ఇంత అయినా, ఇంత ప్రపంచం అంతా తెలుసు కదా ఈ విషయం, అయినా కూడా ఆయనకి ఎందుకు ఆఫర్లు వస్తున్నాయి? సింపుల్ క్వశ్చన్ అమ్మా. సరే, ఎక్కడో వేరే స్టేట్లో ఉన్న ఏఆర్ రెహమాన్ కంటే తెలియకపోవచ్చు, రామ్ చరణ్ గారికి తెలీదా? ఆయన క్యాంపే కదా, మెగా క్యాంపే కదా ఇదంతా. అల్లు అర్జున్కి సంబంధించిన సినిమా పుష్పలోనే కదా ఇదంతా. ఖచ్చితంగా ఆయన నోటీస్లో ఉంటుంది. అయినా కూడా ఆయన సినిమాలో ఎందుకు ఇచ్చారు? అదే కాదు, ఇంకా పెద్ద పెద్ద సినిమాల్లో బాలీవుడ్లో అలాగే కర్ణాటకలో బిగ్గెస్ట్ బిగ్గెస్ట్ మూవీస్ రాబోతున్నాయి ఇంకా ఆయనతోటి. ఎందుకు? ఇది ప్రపంచం. నిజం చెప్పాలంటే ఏఆర్ రెహమాన్ కూడా తెలియదు అనడానికి లేదమ్మా, ఎందుకంటే this is a national issue. ఆయనకి డ్యాన్స్ మాస్టర్గా నేషనల్ అవార్డు వస్తే
క్యాన్సిల్ అయింది.
కోర్టే చెప్పింది వెళ్ళి తీసుకోవయ్యా అవార్డు అని చెప్పి. ఎందుకంటే నథింగ్ is, ఏ సాక్ష్యం ప్రవేశపెట్టలేదు వాళ్ళు. ఇప్పుడు ఏంటంటే మేము ఉన్న చట్టాలు ఎలా ఉన్నాయంటే ఆడవాళ్ళు వెళ్ళి కేసు పెడితే తీసేసుకోవాలి, ఏం అక్కర్లే. ఈయన నా మొగుడండి, ఆయన కొట్టాడా తిట్టాడా ఏ రకమైన సాక్ష్యం లేదు, ఆయన కొట్టాడండి నన్ను హింసిస్తున్నాడంటే కేసు, అంతే. అది ప్రస్తుతం ఉన్న పరిస్థితి. సో ఒక మగవాడు కనుక ఒక అమ్మాయి మీద కేసు పెట్టాలంటే దానికి 100 సాక్ష్యాలు కావాలి. ఒక ఆడపిల్ల కనుక వెళ్ళి మగాడి మీద కేసు పెట్టాలంటే ఇట్లా చిటికలు జరుగుతుంది పని. ఇది అబద్ధం కాదమ్మా, Absolute truth.
అవును సార్.
నేను చెప్పడం కాదు, మీరు ఎవరైనా సరే మీకు తెలిసిన పోలీస్ ఆఫీసర్ ఎవరైనా సరే, ఇప్పుడు చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే, మీకు తెలిసిన ఏ పోలీస్ ఆఫీసర్ని ఎస్ఐ అయినా సిఐ అయినా వెళ్ళి అడగండి, ఏంటి ఇది జరుగుతుందా అంటే వాళ్ళు ఇదే చెప్తారు, అమ్మాయి వచ్చి గట్టిగా అడిగితే కేసు పెట్టాలి. దీనికోసమే కదా నేను పోరాడుతున్నది. ఇప్పుడు ఇలా కేసు పెట్టేసి అదిగో ఎఫ్ఐఆర్ అయింది కాబట్టి వీడు ఒక అత్యాచారి, వీడు ఒక అనాకారి, లేకపోతే ఇంకోటి ఏదైనా వాడిని బూతులు తిట్టడం అనేది ఖచ్చితంగా కాదు. మీకు దమ్ముంటే ప్రూఫ్ చూపించి మాట్లాడండి. ఇదిగో 2 ప్రూఫ్లు. ఒకటి, డీజోడీకి నువ్వు అబద్ధం చెప్పి వెళ్ళావు మేజర్ అని చెప్పి.
అది ఎవరు హైలైట్ చేయట్లేదు సార్.
ఆవిడకి తెలీదా? ఖచ్చితంగా తెలుసు.
ఒకవేళ తెలియకపోతే తెలియకుండా మాట్లాడకూడదు. మీకు తెలియకపోతే చిన్మయి గారు దయచేసి మీరు చెక్ చేయండి. ఢీ జోడీకి 18 ఏళ్ల కన్నా తక్కువ వాళ్ళు రాకూడదు. సెడ్యూసింగ్ డ్యాన్సెస్ చేయించిన మొత్తం వాళ్ళ ఆర్గనైజేషన్ మీద కేసులు పడతాయి. అటువంటి చేస్తే మైనర్లను తీసుకొచ్చి ఆడమగ రాసుకుని పూసుకుని చేసే డ్యాన్స్లు ఏవైతే ఉంటాయో అటువంటి వాటిలో ఆవిడ్ని పార్టిసిపేట్ చేపిస్తే అది ఆర్గనైజేషన్ కూడా వాళ్ళ మీద కూడా పోక్సో పడుతుంది తెలుసా? అది దానికి ఎవరు కాదు, ఎవరైనా పెట్టచ్చు, మీరైనా నేనైనా వెళ్ళి పెట్టచ్చు.
ఓకే.
పబ్లిక్ ఇంట్రెస్ట్ వెళ్ళి సార్ ఈ అమ్మాయి మైనర్ అని చెప్తుంది కదా, మరి దాంట్లో కపుల్ డ్యాన్సెస్ ఎలా చేయించారు సార్, ఆ జడ్జిలు ఎలా చెప్పకూడదు, ఆ జడ్జిల మీద కేసు అవుతుంది, ఆర్గనైజేషన్ మీద కేసు అవుతుంది, అందరి మీద కేసు అవుతుంది, పోక్సో అవుతుంది. కానీ ఏం చెప్పేది వాళ్ళు ఏం చెప్తారు అప్పుడు? లేదండి ఆవిడ మేజర్ అని చెప్పుకొచ్చిందండి అని చెప్తారు. మరి అక్కడ మేజర్ అయింది, ఇక్కడ మైనర్ అయింది సార్ సడన్గా.
అంతే కదా సార్.
ఏ ఈ విషయం తెలీదా? ప్రపంచం అంతా చూశారు కదా ఈవిడ డ్యాన్సులు, ఆవిడ ప్రియమణి అంటే సెడ్యూసింగ్ డ్యాన్సులు అని చెప్పి, మరి అది చూశారు కదా ప్రపంచం అంతా, ఈవిడ చూడలేదా? అప్పుడు కళ్ళు మూసుకున్నారు ఈవిడ చిన్మయి. సో అన్నీ తెలిసి కూడా ఒక మనిషి మీద బురద జల్లుతున్నారంటే ఆయన ఎదుగుదల చూడలేక, ఓర్వలేనితనంతో ఆయన మీద ఇటువంటి బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. బట్ ప్రపంచం అంతా తెలుసు కాబట్టే ఆయన ఇంకా అద్భుతమైన ఆఫర్లు తీసుకోగలుగుతున్నారు. ఈ రేంజ్లో ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళబోతున్నారు. మీరు చూస్తూ ఉండండి, ఇలాగే ఏడుస్తూ ఉండండి. ఆటోలు వెనకాల ఏదో రాస్తుంటారు, మీ ఏడుపే నా ఎదుగుదల, అంతే.
Thank you sir.